జై శ్రీరామ్. హిందువులు ఈ మధ్యకాలంలో మన దేశంలో, మన రాష్ట్రం కావచ్చు, పక్క రాష్ట్రాల్లో కావచ్చు, అనేక మంది హిందువులు అలాగే గోవులను రక్షించేవాళ్ళు, నిజంగా గోవుని అడ్డు పెట్టుకొని బతికే వాళ్ళు కాదు, గోవుని రక్షించే వాళ్ళు కూడా అనేక మంది హిందువులు చనిపోతున్నారు. ఇలా చనిపోయేటప్పుడు మన స్వామీజీలు కానీ, మన దేశం కోసం పని చేస్తున్నాము అని చెప్పుకునే వాళ్ళు కానీ, ఎవరు రోడ్డు మీద కానీ సోషల్ మీడియా పరంగా కూడా తెలియజేయాలన్నా భయపడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మనకి అనేక పీఠాలు, స్వామీజీలకి పీఠాలకి ఏం లోటు లేదు. అనేక గ్రామానికి ఒక పీఠం, జిల్లాకి నాలుగు పీఠాలు, దొంగ స్వామీజీలకి కొరవే లేదు మనకి. అయితే ఈ దొంగ స్వామీజీలు చేసిన పోరంబోకు పని ఏంటంటే, ఒక సంస్థ స్థాపించారు. ఆ సంస్థ పేరు ఏమిటి అంటే అన్నమయ్య కళాక్షేత్రం. చూడండి ఎంత గొప్పగా ఉందో. అన్నమయ్య కళాక్షేత్రం వల్ల మేము మన టెంపుల్ దగ్గర భజన చేసేసుకుంటామంటే ఎవ్వరు ఏమీ అనరు. వీళ్ళు చేసే పోరంబోకు పని ఏంటంటే జై భారత్ అని నినాదం ఇస్తూ హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనుకుంటూ హిందూ ముస్లింలు కలిసిమెలిసి ఉండాలి. ఈ బీజేపీ భారతీయ జనతా పార్టీ ఏదైతే అధి అధికారంలో ఉందో ఇది ఉండటం వల్లే మత కొల్లాహోలు జరిగి అంబేద్కర్ వాదులకి, జాతీయవాదులకి, అలాగే ముస్లింలకి చాలా అన్యాయం జరిగిపోతుంది. బీజేపీ పార్టీని మనం ఓడించేయాలి, ఆర్ఎస్ఎస్ అనే సంస్థని బ్యాన్ చేయాలి, ఇది వీళ్ళ నినాదం. దీనికి ఎరగా ఎవరిని వాడుకుంటున్నారంటే మనకి పల్లెటూరుల్లో భజన సంఘాలు ఉంటాయి. ఈ భజన సంఘాలు వీళ్ళు వాళ్ళ గ్రామం ఒక మండలం జిల్లా పరిధిలో భజనలు చేస్తూ ఉంటారు. వీళ్ళకి జిల్లా స్థాయి మండల స్థాయి బాధ్యతలు ఇచ్చేసరికి అన్నమయ్య కళాక్షేత్రంలో నాకు జిల్లా ప్రెసిడెంట్ నేను, ఇంక నాకు మించిన ఎవరు లేడని చెప్పి ఒక ఐడెంటిటీ కార్డు వేసుకుని వీడు ఇంకో హడావిడి చేస్తూ ఉంటాడు. నెక్స్ట్ వీళ్ళకి డబ్బులు ఇవ్వడంతో భజన చేసుకుంటే సాధారణంగా పెద్దగా ఏమీ డబ్బులు రావు. అటువంటి వీళ్ళకి డబ్బులు ఇచ్చి వీళ్ళకు ఐడెంటిటీ కార్డు ఇచ్చేసరికి ఏదో ఇంకా ఈ రాష్ట్రాన్ని నేనే ఏలాలేమో అన్న తత్వంలో వీడు ఇంక ఊగిపోతూ ఉంటాడు. వీడు వీళ్ళని పట్టుకొని కొన్ని కొన్ని ఫ్లెక్సీలు పట్టుకొని రోడ్లపై బీజేపీని ఓడించాలి, జై భారత్ బీజేపీని ఓడించాలి, ఆర్ఎస్ఎస్ని బ్యాన్ చేయాలి, ముస్లింలు హిందువులు కలిసిమెలిసి ఉండాలి, ఇది వీళ్ళ నినాదం అన్నమాట. దీనికి ఈ ఫోటోల్లో చూడండి, ఫోటోలకు పోజులు ఇస్తుంటారు సన్నాసులందరూ కూడాను. ఈ దొంగ స్వామి ఎవడో తెలియదు, వీడు వీడు ముఖం చూస్తేనే చిత్తకారిత కుక్కలా ఉన్నాడు వీడు. వీడేమో ఉపన్యాసాలు ఇస్తూ ఉన్నాడు. అంటే హిందువులు ఎంత అమాయకులు అంటే, అంటే అమాయకులు అనుకోవాలో సన్నాసులు అనుకోవాలో నాకైతే అర్థం కావట్లేదు. అసలు ఇటువంటి ఆలోచన కలిగినప్పుడు ఈ దేశానికి వ్యతిరేకంగా పనిచేసినప్పుడు అసలు ఉండకూడదండి, తీసేయాలి ఇక్కడి నుంచి. అటువంటిది మనం ఎప్పటికీ వాళ్ళకి అవకాశం పదే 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 ఇస్తూ ఉండబట్టే అడ్రస్ లేని ప్రతి నా కొడుకు కూడా అరే పలానా ఊర్లో వెంకన్న బాబు ఆలయాన్ని పెట్టి చికెను మటన్ అమ్ముతున్నాడు రా, అరే వాటి ముందే తినిపిస్తున్నాడు, ఏమైనా ఇలా అడగొచ్చు కదంటే, అయ్యి బాబోయ్ నేను గొడవలకు వెళ్ళకూడదండి, నేను నేను మంచి సంస్థలో ఉన్నాను అంటాడు వీడు. అరే అక్కడ ఎక్కడో కానీ మన అమలాపురంలో వెంకన్న బాబు ఆలయానికి ఎదురుగా మసీదు కడుతున్నారా వీళ్ళు అడగొచ్చు కదంటే అయ్యి బాబాయ్ ప్యాంట తడిసిపోద్ది ఆడికి. కానీ హిందూ సమాజం కోసం వాడు ఎవడో పని చేస్తానరా, వాడి మీద ఏమైనా తిట్లు తిడతావా, నాలుగు వీడియోలు చేస్తావంటే ఓ నేను నెంబర్ వన్ అంటే కొజ్జాలు ఎంతమంది మన మధ్యలో ఉన్నారు, ఫోటో కోసం బతికే పనికిమాలిన వెధవలు మన మన మధ్యలో ఎంతమంది ఉన్నారు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఈ వీడియోలు చూడండి, అలాగే వీళ్ళు పెట్టే పోస్టులు చూడండి. రాముడు దేవుడు కాదంట. ముఖ్యంగా మీకు తెలియజేయాల్సిన విషయం ఏంటంటే వీళ్ళు అన్నవరం, విజయవాడ, తిరుపతి, సింహాచలం పెద్ద పెద్ద దేవాలయాల దగ్గర డిష్ట వేసుకొని కూర్చొని అన్నమయ్య కళాక్షేత్రం మాది ఒక భజన సంఘం అని చెప్పి ఫ్లెక్సీలు పట్టుకొని బీజేపీని ఓడించాలని చెప్పి తిరుగుతూ ఉన్నారు వీళ్ళు. అయితే వీళ్ళు ఈ ఈ పర్యటనలో అన్నవరం వచ్చేసరికి మాకు సమాచారం అందింది. కొండ మీద నుంచి వీళ్ళు తరిమేయడం జరిగింది. అలాగే కొండ మీద ఈవో గారిని కలిసి ఇటువంటి వెధవలకి ప్లేస్ ఇవ్వకండి అని చెప్పడం జరిగింది. ఆయన కూడా మనకి ఇటువంటి మాకు తెలియదండి, ఈసారి వస్తే మేము ముందు వాళ్ళు ఎవరు ఏంటి అనేది ఎంక్వైరీ చేశాకే మేము అవకాశం ఇస్తామన్నారు. అలాగే హిందువులు ముఖ్యంగా అన్నమయ్య కళాక్షేత్రం అనే పేరు మీద వస్తే తన్ని తరిమేయండి, లేదా మాకు సమాచారం ఇవ్వండి, మాకు తెలియజేయండి, హిందూ సమాజాన్ని మేల్కొల్పండి, హిందువులందరినీ కూడా ఏకం చేయండి. జై శ్రీరామ్.